Almost 2021 మే 17 ఈ sri gosalites అనేది ఆవిర్భావం జరిగింది. ఆ రోజు ఎలా ఉండబోతుందో తెలియదు, కానీ మొత్తం ఒక టీం, అకాడమిక్ టీం అందరం కలిసి ఈ శ్రీ గోసలైట్ని స్థాపించడం జరిగింది. 21, 22, 23 3 సంవత్సరాలు అయిపోయినాయి. ఇయర్ టు ఇయర్ నీట్లో sri gosalites అంటే డెఫినెట్గా ఒక నిజాయితీ ఉంటుంది, ఒక డిసిప్లిన్ ఉంటుంది, ఓ పద్ధతి ప్రకారం వీళ్ళు చేస్తారని చెప్పి ఆ యొక్క నమ్మకాన్ని, ఆ యొక్క దాన్ని అందరికీ పేరెంట్స్కి, పిల్లలకి ఇవ్వగలిగాం. ఈ మొన్ననే 4వ తారీఖున neet 2024 results వచ్చాయి. కానీ నిన్న కొద్దిగా సమయభావం వల్ల పెట్టలేకపోయాను. ఈరోజు ఈ విధంగా ఆ neet 2024 యొక్క రిజల్ట్స్ని మాకు వచ్చిన దీన్ని మా అందరితోనూ పంచుకోవటానికి, మా తల్లిదండ్రులకి, మా విద్యార్థులతో కూడా మా ఆనందాన్ని పంచుకోవటానికి మేమందరం కూడా ఈ విధంగా ఈరోజు ఈ సెలబ్రేషన్ చేయటం జరుగుతుంది. నిజంగా ఇయర్ టు ఇయర్ పెరుగుతోంది, కానీ 4వ సంవత్సరం మటుకి అద్వితీయం. అంటే ఒకే ఒక బ్రాంచ్ vijayawada, వేలాది మంది విద్యార్థులు మాకు లేరు, వేలాది బ్రాంచ్లు మాకు లేవు. ఓన్లీ ఒకే ఒక బ్రాంచ్తో 4000 మంది సుమారుగా మనకి నీట్ రాస్తే ఆ 4000 మందిలో ముందు ఈ సెలబ్రిటీ చెప్పే కంటే నేను ఎక్కువగా ఆనందపడేది ఇది. దీంతో పాటు 4000 మంది సుమారుగా రాస్తే ఈరోజు ఈ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మా అంచనా ప్రకారం 1500 పైగా ఫ్రీ మెడికల్ సీట్లు సాధించబోతున్నామని చెప్పి తెలియజేయటానికి చాలా గర్వపడుతున్నాను. అంటే.